అందరికీ నమస్తే అండి, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇది మా మ్యారేజ్ డే రోజు పొద్దున వ్లాగ్ అనమాట. ఎప్పుడో పెట్టాల్సింది కానీ అలా డిలే అయిపోయింది అనమాట. 2-3 రోజుల నుంచి వెదర్ కొంచెం మంచిగా ఉందనేసి బయటికి ట్రిప్స్ అనేసి అటు ఇటు వెళ్ళిపోతున్నాము. అందుకే వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందనమాట. మ్యారేజ్ డే రోజు కొత్తగా స్పెషల్ ఏదైనా ఉందంటే ఏమీ లేదండి, రెస్టారెంట్కి వెళ్ళి తినడం, సాయంత్రం పూట రిసార్ట్లో అలాగే జాలీగా తిరగడం. ఈ రిసార్ట్లో ఉన్న తర్వాత అంతకంటే ఎంజాయ్మెంట్ ఏముంటుంది చెప్పండి. పొద్దున్న కోటియార్డ్కి టిఫిన్ చేయడానికి వెళ్దామంటే దానికోసం అనేసి అయితే రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. మ్యారేజ్ డే కోసము శారీ కూడా తీసేసుకున్నాను. కాకపోతే అది ఈవినింగ్ టైంలో కట్టుకుందామనేసి పొద్దున పూట ఈ డ్రెస్సులు అయితే రెడీ అయిపోయాను. మా పిల్లలిద్దరిని కూడా రెడీ చేసేసాను. వాళ్ళు ఆల్రెడీ ముందే ఉన్నారనమాట. వాళ్ళు ఇంకా కోటియార్డ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఎప్పుడు నాకంటే ముందే ఉంటారు. ఆల్రెడీ మా ఆయన ఆఫీస్ దగ్గర అయితే ఉన్నారు. వాళ్ళిద్దరూ రెడీ అయిపోయి ఆఫీస్ దగ్గరకు అయితే వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు బయలుదేరిపోతున్నాను. మా ఆయన ఆఫీస్ అయితే మా రూమ్కి పక్కనే ఉంటుంది. ఇంకా కోటియార్డ్ కూడా దగ్గరే ఉంటుంది. మా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోవచ్చు. అందరం అయితే బయలుదేరిపోయాము. వెళ్ళేటప్పుడు పక్కనే కిడ్స్ క్లబ్ పక్క నుంచి వెళ్ళొచ్చు అనమాట. మా అమ్మాయి కిడ్స్ క్లబ్ చూపిస్తూ నేను బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కిడ్స్ క్లబ్లో ఆడుకోవడానికి వచ్చేస్తాను అయితే చెప్తుంది. ఎప్పుడు నేను మా అమ్మాయి సేమ్ డ్రెస్సులు వేసుకుంటాం, కానీ ఈసారి కొత్తగా మా అమ్మాయికి మా అబ్బాయికి సేమ్ డ్రెస్సెస్ అయితే వేశాను. ఈ రిసార్ట్ వచ్చేసి చాలా చిన్నదనమాట. చుట్టూ కూడా గెస్ట్ ఏరియా ఉండి మిడిల్లో స్టాఫ్ ఏరియా ఉంటుంది. మనకి రెస్టారెంట్స్ అన్నీ పక్క పక్కన ఉంటాయి, అందుకే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ బీచ్ విల్లాస్ తక్కువ, వాటర్ విల్లాస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా కోటియార్డ్ లోపలికి అయితే వచ్చేసాము. ఇదే కోటియార్డ్, చుట్టూ వాటర్ ఉంటాయి అన్నమాట. వాటర్లో చాలా ఫిష్లు అయితే ఉండేవి. ఈ రిసార్ట్లో ఒక పెద్ద కొంగ అయితే తిరుగుతుంది. ఎవరూ లేని టైం అప్పుడు ఆ వాటర్లో ఉండే చిన్న చిన్న ఫిష్లన్నింటినీ తినేసిందంటే. ఇంకా చిన్న చిన్న పిల్లలు అయితే చాలా ఉండేవి, కానీ ఈసారి మేము వెళ్ళి చూసేసరికి అయితే లేవు. పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి. మేమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ దగ్గరకు అయితే వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ అనుకునేసరికి మన దగ్గరలాగా పూరీలు, ఉప్మాలు, దోశలు, ఇడ్లీలు, పెసరట్టు ఉప్మాలు అట్లా ఏమీ ఉండవు. ఇలా బ్రెడ్సే ఎక్కువగా ఉంటాయి. ఇది వచ్చేసి నా ఫేవరెట్ అనమాట. చాలా బాగుంటుంది. లోపల జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇవన్నీ డెకరేషన్ కోసం పెట్టేశారనమాట. ఇక్కడ వచ్చేసరికి డెకరేషన్ ఎక్కువ, తినేది తక్కువ అన్నట్లే ఉంటుంది. ఇటు సైడ్ మొత్తం చీజులు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఏంటంటే అన్ని కంట్రీస్ నుంచి మన గెస్ట్లు వస్తారు కాబట్టి అందరూ తినేటట్టుగా అందరికి సంబంధించిన ఫుడ్స్ అయితే పెడతారు ఇక్కడ. కాకపోతే ఎప్పుడు కూడా వేడి వేడిగా ఉంటాయన్నమాట. కింద హాట్ వాటర్లో పెట్టేసి ఎప్పుడు స్టీమ్లో పెడతారు. ఇవన్నీ చూసిన తర్వాత టెంప్ట్ అయిపోతాం, కానీ ఏమీ తినాలనిపించదు. ఇక్కడ చూసారా, మన ఊర్లో కుడుము ఉడకబెడతాం కదా, అట్లా ఇందులో మోమోస్ అవన్నీ ఉడకబెట్టేస్తున్నారు. పొద్దు పొద్దున్నే మనకి ఇక్కడ రైస్ కూడా పెట్టేస్తారనమాట. ఇది వచ్చేసి మష్రూమ్ అనుకుంటాను. ఫుడ్ అయితే భలే టెంప్టింగ్గా అనిపిస్తుంది, కానీ ఇన్ని వెరైటీస్ కనిపించేసరికి ఏది కూడా తినాలనిపించదు. ఇక్కడ డెకరేషన్ చూసారా, భలే డెకరేట్ చేసేసారు. అసలు ఈ డెకరేషన్ చూడడానికే మనం అక్కడికి వెళ్ళాలి.
చాలా వెరైటీస్ అయితే పెట్టేస్తారు. అన్నీ కూడా ఎవ్రీ టైం వేడిగా ఉండేటట్టు స్టీమ్లో పెట్టి అయితే ఉంచుతారు. నేను తిన్నా తినకపోయినా సరే ఏమేం వెరైటీస్ ఉన్నాయనేసి అన్నీ చెక్ చేసి అయితే చూస్తాను. ఇది వచ్చేసి మష్రూమ్స్ ఫ్రై అనుకుంటాను. ఇక్కడికి వచ్చేసరికి ఇవన్నీ వెజిటబుల్స్, క్యారెట్స్, బ్రోకలీ ఇవన్నీ పెట్టేశారు. ఇటు వచ్చేసిన తర్వాత ఇక్కడేటో వేడి వేడిగా సూప్ అనుకుంటాను మరుగుతూ ఉంది.
ఏ వద్దు ఇంకా. రెండేసావా? లేగు. చాలు చాలు చాలు.
ఈ కోటియార్డ్ చుట్టూ కూడా ఇట్లా వాటర్ ఉంటాయి అన్నమాట. వాటర్లో బోల్డ్ అని చేపలు అయితే ఉంటాయి. ఈ చుట్టూ వాటర్ అనేది ఉంటుంది. మొత్తం ఈ 4 బ్లాక్స్ అయితే ఉంటాయి. గెస్ట్లు ఎక్కువగా ఉన్నారనుకోండి నాలుగు వైపులా 4 బ్లాక్స్ అయితే ఓపెన్ చేస్తారు. నార్మల్గా తక్కువ ఉంటే ఒక 2-3 బ్లాక్స్ అయితే ఓపెన్ చేస్తారు. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే ఇంకా చాలా చేపలు ఉండేవి అనమాట. ఈసారి ఒక కొంగ ఉందని చెప్పాను కదా, మొత్తం చిన్న చిన్న చేపలన్నీ చిన్న చిన్న పిల్లలాంటివన్నీ దొరికినవన్నీ తినేసిందంట. ఇవైతే ఈ చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి కింద దాక్కొని అయితే ఉన్నాయి అనుకుంటాను, దొరకలేదు. ఇంకా మా బెంచ్ అయితే ఇక్కడ ఇచ్చేసారండి. మా మ్యాంకో కూడా ఆల్రెడీ వచ్చి ఇక్కడ ఫుడ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. మేము వచ్చేస్తున్నాము. అంటే మనం ఎక్కడ కూర్చోవాలనేసి వాళ్ళే టేబుల్ అన్నీ రెడీ చేసేసి మనకు మన ప్లేస్ని అయితే చూపించేస్తారు. మనం వెళ్ళి అక్కడ కూర్చొని తినడమే అనమాట. మేము వస్తున్నాం అనేసి మా మ్యాంకో కూడా వెనక్కి తిరిగి చూస్తున్నాడు. మా స్నూపీ అయితే తిన్నా తినకపోయినా సరే అక్కడ ఎన్ని రకాల కేక్స్ అవన్నీ ఉన్నాయో అవన్నీ బౌల్లో అయితే పెట్టుకొచ్చేసిద్ది. లాస్ట్లో ఇవన్నీ తిందనమాట. ఇందులో హాఫ్ తిన్నా సరే తిన్నట్టే, మొత్తం వేస్ట్ చేయడానికి మా మ్యాంకో కూడా ఆల్రెడీ ఫుడ్ అయితే స్టార్ట్ చేసేసాడు. నేనైతే 2 పాన్ కేకులే తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే మా ఆయన ఆల్రెడీ నాకు బయట మసాలా దోశను అయితే ఆర్డర్ చేసేసారు. ఇక్కడ టిఫిన్ వచ్చేసరికి అన్ని కంట్రీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి అందరికీ అవైలబుల్గా ఉండేటట్టు, అంటే అందరూ తినేటట్టుగా అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. కాకపోతే మన ఆంధ్ర స్టైల్లో మనకు చేసి పెట్టమంటే మాత్రం చేసి పెడతారనమాట. దోశ, మసాలా దోశ, పూరి ఇలాంటివన్నీ ఉంటాయి. ఇడ్లీ అయితే అంతేం బాగుండదు, కొంచెం గట్టిగా ఉంటుంది. పోహ అయితే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే మసాలా దోశ 2 గారెలు అయితే వేసి తీసుకొచ్చేసారు. ఇంకా రోజు కూడా మనకి సాంబారు చట్నీ అయితే అవైలబుల్గా ఉంటుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ఇది వరకు వెళ్ళిన రిసార్ట్లో కొంచెం ఫుడ్ అంతగా నచ్చే వాళ్ళం కాదులే కానీ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఆల్మోస్ట్ మన స్టైల్లోనే ఉంటుంది. మా ఆయన అయితే వేడివేడిగా 2 ఆమ్లెట్లు కూడా వేసి తీసుకొచ్చేసారు. ఆమ్లెట్లు అంటే మనకు కావాలంటే అప్పటికప్పుడు వేడివేడిగా వేసి పెట్టేస్తారనమాట. చాలా బాగుంటాయి. అదేంటో కానీ ఇంట్లో ఉంటే ఒక్క ఆమ్లెట్ కూడా తినబుద్ది కాదు. ఇక్కడైతే మాత్రం 2-3 ఆమ్లెట్లు లాగించాలనిపించింది, అంత బాగుంటుంది. మా టేబుల్ దగ్గరికి వచ్చిన అమ్మాయి అయితే ఇంకేమైనా కూల్ డ్రింక్స్ అవి కావాలని అయితే అడుగుతుంది. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చెప్తాము, అప్పుడే వద్దని అయితే చెప్తున్నాము. మా స్నూపీ చూసారా, ఎప్పుడు చూడ కేక్స్ అవే పట్టుకుంటుంది. ఈ కోటియార్డ్కి వెళ్ళామంటే తినకూడదు తినకూడదు అనుకుంటాం కానీ అసలు లైట్గా ఫుడ్ తీసుకోవాలనుకుంటాం కానీ ఒకటేసారి ఫుల్గా తినేస్తామన్నమాట. రూమ్లో ఉన్నంతసేపు తినాలనేసి బ్రేక్ఫాస్ట్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు.
అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ చూసిన తర్వాత మాత్రం ఫుల్గా తినేస్తాము. మెయిన్ అయితే నేను ఈ మసాలా దోశ కోసం ఈ కోటియాడుకు వస్తాను, అంత బాగుంటుంది. చట్నీ కూడా అద్దరిపోతుంది అనుకోండి. ఇక్కడ అందరూ కూడా ఆల్మోస్ట్ స్పూనులతోనూ ఫోర్కులతోనూ చాకులతోనూ ఇలా కట్ చేసుకొని అయితే తింటారు. మనకేమో అలవాటు లేదు, అంటే మనకు చిన్నప్పటి నుంచి చేత్తో తినడం అలవాటు కాబట్టి ఇట్లా కట్ చేసుకొని తినడం అంటే అలవాటు ఉండదు. అందులోనూ మనకి స్పూన్తో తింటే ఎంత తిన్నా సరే కడుపు నిండినట్టయితే అనిపించదు, చేత్తో తింటేనే నాకైతే కడుపు నిండినట్టయితే అనిపిస్తుంది. ఈ బ్రెడ్ ముక్కనైతే ఆ సోఫాలు పడి ఎట్లో కట్లా కట్ చేశాను. ఎంతలోనే మా ఆయన అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే ప్లేట్ల నిండా పెట్టి తీసుకొచ్చేసారు. ఆల్రెడీ చెప్పాను కదా తినకూడదు తినకూడదు, ఏదో కొద్దిగా తిందాం అనుకుని అయితే వెళ్తాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఫుడ్ అయితే తినేస్తాము. నేను ఇంట్లో ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ గురించి అంతగా పట్టించుకోను, ఒక టైం మెయింటైన్ చేసుకుంటాను. పొద్దున్న బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు అనేసి దొరికింది దొరికినట్టు ఎప్పుడు తిన్నానమాట. ఒక టైం మెయింటెనెన్స్ అయితే చేసుకుంటాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడున్న ఈ నెల రోజులు మాత్రం అసలు ఏవి పట్టించుకోను అనమాట. దొరికిందే ఛాన్స్ అన్నట్టు ఉన్న నెల రోజులు మాత్రం దొరికింది దొరికినట్టు తినడం, ఇంకా ఫుడ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తాము. ఇది వచ్చేసి నాకు ఇష్టమైంది అనమాట. పైన జామ్ వేసేసి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఎప్పుడు కోటియాడుకు వచ్చినా సరే 2 పీసులు అయితే ఖచ్చితంగా తింటాను. ఇవన్నీ తిన్న తర్వాత మా ఆయన నా కోసం రెడీగా తీసుకొచ్చి పెట్టిన ఫ్రూట్స్ కూడా తినాలి. అప్పటికే ఫుల్ అయిపోయింది తినలేనని చెప్తుంటే ఫ్రూట్స్ హెల్త్కి చాలా మంచిది, ఖచ్చితంగా తినాల్సిందే అంటున్నారు. నార్మల్గా అయితే నాకు ఫ్రూట్స్ అంత ఇష్టం ఉండవు, ఎప్పుడు తిన్ను, కానీ తప్పదు ఇప్పుడు మాత్రం తినాలి. వైట్ కలర్లో ఉన్నది హనీ మెలన్ అంట, చాలా తియ్యగా ఉంది. ఇక్కడ మనకి అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతాయి. నేను ఎప్పుడు చూడని తిన్న ఫ్రూట్స్ కూడా ఈ మాల్దీవ్స్ వచ్చిన తర్వాత అయితే తిన్నానమాట. అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతాయి, అన్ని ఫ్రెష్గా దొరుకుతాయి. మనకి ఏది కావాలంటే అది, ఏది తినాలనిపిస్తే అది మనం ముందు తీసుకొచ్చి పెట్టేస్తారు. ఇది వచ్చేసి ప్యాషన్ ఫ్రూట్ అంట, నేను ఎప్పుడు చూడలేదు. పైన వచ్చేసి కాయలాగా ఉంది కానీ లోపల కట్ చేస్తే గింజలు గింజలు జ్యూసీ జ్యూసీగా భలే తీయగా పుల్ల పుల్లగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం టేస్ట్ చేయడం, ఆ టేస్ట్ నచ్చేసి ఫ్రూట్స్ వద్దన్న దాన్ని కూడా 4-5 ప్యాషన్ ఫ్రూట్లు అయితే అలా తినేసాను, అంత బాగుందనమాట. ఇంకా orange, watermelon, mangoes, honey melon, జాంకాయలు, బనానాస్ అన్నీ ఉంటాయి మనకి. వీటితో పాటు కూల్ డ్రింక్స్, జ్యూస్లు కూడా ఉంటాయి. మనకి ఏదైనా ఫ్రూట్ జ్యూస్ కావాలంటే ఇమీడియట్లీగా ఫ్రెష్గా చేసి అయితే ఇచ్చేస్తారు. మేము ఎప్పుడు వెళ్ళినా సరే జ్యూస్లు అవి తాగము, మిల్క్ షేక్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ తాగుతాము. ఫ్రూట్స్ అయితే నార్మల్గా ఇలా తినేసి వచ్చేస్తాము. అందరిది కంప్లీట్ అయిపోయింది కానీ మా స్నూపీ తినడం అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. చాలా బ్రెడ్ ముక్కలు, కేక్ ముక్కలు గిన్నెల్లో పెట్టుకొని తెచ్చుకుంది. పాపం అవన్నీ తినడానికి అయితే ఆ సోఫాలు పడుతుంది. చూసేటప్పుడు మాత్రం కేక్ చూస్తే మనసు ఊరుకోదనమాట. కేక్స్ అన్నీ తినేస్తాననేసి పెట్టుకొని తెచ్చుకుంది, అందులో హాఫ్ కూడా కంప్లీట్ చేయలేదు. అవన్నీ ముందు పెట్టుకొని ఏది తినాలా ఏది తినాలనేసి మురిసిపోతే తప్పించి ఏది తినలేదు. తీసుకొచ్చిన దోశ కాదు, ఆమ్లెట్ కాదు, ఏమీ తినలేదనమాట. ఫైనల్గా ఈ జాంకాయ ముక్క ఫోక్తో పట్టుకొని తినుకుంటుంది. ఆయనకైతే చెప్పాల్సిన పనే లేదు, ఎప్పుడు ఒకటే పని, కూతుర్ని చూసుకోవడం, చూసుకుంటూ మురిసిపోవడం తప్పించి ఇంకే పని పాట ఉండదు. మా మ్యాంగో గాడు వచ్చేసి వాటర్ మిలన్ని ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు అనమాట.
ఈ ఫ్యాషన్ ఫ్రూట్ని నాకు పరిచయం చేసింది మాత్రం మా మ్యాంకో గాడే. ఫ్యాషన్ ఫ్రూట్ మమ్మీ తింటే చాలా బాగుంటుందని అయితే చెప్పాడు. వాడు తీసుకొచ్చి చెప్పిన తర్వాత నేను కూడా తినడం అయితే స్టార్ట్ చేశాను. వీళ్ళిద్దరి గురించి అయితే మనకు తెలిసిందే, ఒకరి మొహం ఒకరు చూసుకుని ఎప్పుడు ఎక్కిరించుకోవడమే. అమ్మయ్య, కోటియేట్ బయటకైతే వచ్చేసాము. ఫుల్గా బ్రేక్ఫాస్ట్ లాగించేసి కోటియేట్ బయటకు వచ్చేసాము. 3 రోజులకు సరిపడా బ్రేక్ఫాస్ట్ ఒక్కరోజే తినేసామన్నమాట. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ డిన్నర్ చేసే పని అయితే లేదు, అంత ఫుల్గా తినేసాము. ఇంక మా మ్యాంకో గాడు టిఫిన్ కంప్లీట్ అయ్యి బయటకు వచ్చామో లేదో సాంగ్స్ బార్కి స్విమ్మింగ్కి వెళ్తానని అయితే అడుగుతున్నాడు. ఇప్పుడే ఫుల్గా తిని స్విమ్మింగ్ చేయాలంటే మన వల్ల కాదు, ఇప్పుడు వద్దులే రేపు పొద్దున్నే తీసుకెళ్తానని అయితే చెప్తున్నాను. మ్యారేజ్ డే పొద్దున్న అయితే ఈ విధంగా గడిచిపోయింది. ఇంకా ఆ రోజు లంచ్ అయితే చేయలేదండి. ఎక్కడికైనా ట్రిప్స్ వెళ్దామంటే బయట వెదర్ బాగలేకపోవడం వల్ల ఎక్కడికి ట్రిప్స్ అయితే బయటికి వెళ్ళలేదు. మధ్యాహ్నం ఈవినింగ్ డిన్నర్ చేయడానికి అయితే వేరే రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అది ఇంకో వీడియోలో పోస్ట్ చేసేస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయింది, మరి లెంత్ ఎక్కువగా ఉంటే ఎవరూ చూడట్లేదు కాబట్టి ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళామనేసి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేసేస్తాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. Until then bye bye.